ప్రిపేర్ కాలే.
నేను చెప్తున్నాను. హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి మేము హన్మకొండకి వెళ్తున్నామండి. ఇంకా మా హస్బెండ్ అయితే ట్రైనింగ్కి వెళ్ళే ముందు పిల్లల్ని అలా బయటకు తీసుకెళ్దాం జూ పార్క్ అలా అనేసి ఇంకా బయటకు అయితే తీసుకెళ్తున్నారు. అలానే ఇంకా తను ట్రైనింగ్కి వెళ్ళే ముందు కొంచెం షాపింగ్ చేయాల్సింది ఉంది. సో అన్ని పనులు కలిసి వస్తాయి అన్నట్టు రెడీ అయిపోయామండి. ఇది సండే రోజు, ఈరోజు సండే. సో పాపకు కూడా స్కూల్ లేదు. వీళ్ళేమో ఎప్పటి నుంచో అడుగుతున్నారు జూ పార్క్ జూ పార్క్ అని. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు తీసుకెళ్తాలే, ఇంకా నేను ట్రైనింగ్ వెళ్ళే ముందు కూడా పిల్లలకు చూపించినట్టు ఉంటుంది కదా అనేసి అయితే. సో ఇంకా మా హస్బెండ్ ట్రైనింగ్కి వెళ్తున్నారంటే నాకైతే నిజంగా భయం వేస్తుంది. అంటే పిల్లలతో ఎలా ఉంటానో ఏమో అనేసి తను కూడా భయపడుతున్నారు.
హాయ్ అండి. బంద్ చేయి, మంచి హాయ్.
పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉండే. ఇంకా బయటకు వెళ్తున్నామంటే వాళ్ళ హడావిడి మామూలుగా ఉండదు కదా. ఇక్కడైతే మా హస్బెండ్ మాట్లాడతా అనేసి అంటే నేను వీడియో ఆన్ చేశాను, కానీ తనకి సడన్గా ఏం మాట్లాడాలో అర్థం అవ్వలేదు. ఇంకా అంతలోనే ఫోన్ వచ్చింది, ఫోన్ అయితే మాట్లాడుతున్నారు. దాని తర్వాత మళ్ళీ మాట్లాడుతా అన్నారు, కానీ మళ్ళీ కూడా ఏం సో ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మొత్తం షూట్ చేస్తాను.
ఏం మాట్లాడలేకపోయారు.
మేము ఎక్కడికెక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే వ్లాగ్ మొత్తం కంటిన్యూ అవుతుంది, ఎండ్ వరకు చూడండి. సో ఇంకొక వన్ వీక్లో అయితే వెళ్ళిపోతారు. వన్ వీక్ కూడా లేదు, ఒక ఫైవ్ డేస్ అట్లుంది టైం అయితే. సో మాకైతే నిజంగా జాబ్ వచ్చిన సంతోషం కంటే ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్తున్నాను అనే బాధ ఎక్కువ ఉంది. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ అసలు ఎప్పుడు వదిలిపెట్టి ఇన్ని రోజులు లేను. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉన్నాను, కానీ మరి ఇక ఇన్ని రోజులు అంటే ఎప్పుడు లేను. నాకైతే తలుచుకుంటేనే భయం వేస్తుంది. సో మొత్తానికి ఈ రోజు అయితే అట్లా టైం స్పెండ్ చేద్దాం ఫ్యామిలీతో అన్నట్టు అయితే బయటకు వెళ్తున్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బాయ్.
ఉం?
ఏ ఇదే మాట్లాడికే అసలు
కాదే, నాకు తెలియకుండా రికార్డ్ చేయాలి. నాకు మళ్ళీ కెమెరా పెడితే భయం అవుతుంది. నీకేం కాదు, టెన్ డేస్ వరకు నీకు సరిపడా అన్నీ ఆ, మన గ్రాసరీస్ అన్నీ కొనేపోతా. ఆ తర్వాత మళ్ళీ మీ మమ్మీ డాడీ వాళ్ళు వస్తారు కాబట్టి నీకు ఏ ప్రాబ్లం లేదు. మినిమం ఒక మూడు నాలుగు కిలోల ఆలుగడ్డలు, ఒక పది కిలోల ఉల్లిగడ్డ, ఒక మన పప్పులు ఇట్లా అన్నీ కొనిపోతా. ఊరికే నువ్వు బండి తీయకుండా పోయినా కూడా సండే రోజు మార్కెట్కి పోయి ఒక్కటేసారి వన్ వీక్ సరిపడా కూరగాయలు తీసుకొచ్చి పెట్టుకో. అది కూడా ఆటోకే పోయిరా. మన బండి అనేది ఊరికే టూ వీలర్ తీయద్దు నువ్వు అసలుకే. ఓన్లీ బండి తీసినావంటే అది ఓన్లీ బేబీని మాత్రం స్కూల్లో డ్రాప్ చేసుడు, తీసుకొచ్చుడు అంతే. ఇక మిగతా విషయాల్లో బండి తీయక అసలు ఎక్కువ. ఉమ్, ఓకేనా? రైట్. అసలు నా వాయిస్ వినపడుతుందా నల్లా?
వినబడుతుంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈరోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చాలా వరకు ఏంటంటే మేము మాట్లాడింది డైరెక్ట్గా అలానే ఉంచాను, మెమొరీ కోసం ఉంటుంది అనేసి. ఇంకా ఈ వ్లాగ్ షూట్ చేసింది కూడా అందుకే, ఫ్యూచర్లో చూసుకున్నా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఈ వ్లాగ్ షూట్ చేసాము. మీకు కూడా నచ్చుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ కూడా మాట్లాడాను కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇది కూడా రియల్ వాయిస్ అయితే పెట్టేస్తాను నేను.
హాయ్ చెప్పండి రా బుజ్జి బేబీస్, హాయ్ చెప్పండి. నువ్వు చెప్పచ్చు హాయ్రా, చెప్పాయిరా.
చెప్పదా
Bye. I I
hi friend, మేము ఎటు వెళ్తున్నాం?
Dubat
ఏముంటది అక్కడ?
ఉంటుంది.
ఏముంటది కన్నయ్య? ఇంకా ఏమంటది?
ఇంకా చూసారు కదా మా పిల్లలైతే ఎంత హ్యాపీగా ఉన్నారో. బయటికి వెళ్దామంటే జూ పార్క్ అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అంటే వాళ్ళు టీవీలో చూసి నార్మల్గా జూ పార్క్ వెళ్దాం జూ పార్క్ వెళ్దాం అనేసి అట్లా అడుగుతూ ఉండే. ఇంకా అక్కడ టైగరు, జీబ్రా, జిరాఫీ ఇవన్నీ ఉంటాయి అనేసి మా పిల్లలు అయితే ఫుల్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. సో అక్కడికి వెళ్ళాక ఏం జరిగిందో చెప్తాను నేనైతే, వ్లాగ్ మొత్తం చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ పోయిద్దాం అనేసి అయితే ఆగాము. సో పిల్లలిద్దరు అయితే మంచిగా వెనుక కూర్చుంటా అంటే సరే అనేసి ఇంకా వాళ్ళిద్దరిని వెనుక కూర్చోబెట్టి నేనైతే ముందు కూర్చున్నాను. అసలు ఈ రోజు మొత్తం కూడా చాలా చాలా హ్యాపీగా గడిచిండే. ఇంకా మా హస్బెండ్తో అయితే మంచిగా టైం స్పెండ్ చేసాము. తను కూడా మాతో అయితే క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశారు ట్రైనింగ్కి వెళ్ళే ముందు.
బేబీ నీదైనంత మాత్రం సంబంధం నాన్న ప్రతిదీ. ఎల్లో కలర్ కొనిస్తాను.
సరే, ఆరెంజ్ నీకు ఆరెంజ్, అక్కకి ఎల్లో. నీ దగ్గర ఆరెంజ్ ఉందిరా ఆల్రెడీ. టైగర్ ఏమంటది చెప్పు నువ్వు? టైగర్ ఎట్లా అంటది? లయన్ లయన్ ఎట్లా అంటది? హార్స్ అంటది అట్లా.
నేను కూడా హూ అంటది అంటే.
నీకు భయమా? భయమా బేబీ? నిద్ర వస్తుందా?
ముప్పై తారీఖు రమ్మంటా నీ మమ్మీని మరి.
ఇంకా దారిలో అయితే వెళ్ళడం అంటే మొత్తం కూడా డిస్కషన్ ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే వెళ్తూ ఉన్నాం అన్నట్టు ట్రైనింగ్ గురించి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా ఉండండి అలా ఉండండి అనేసి ఇంకా జాగ్రత్తలు అయితే చెప్తూనే ఉన్నారు. ఇంకా దారి పొడుగుతా కూడా ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే వెళ్ళాము అసలు.
తిరుగుతున్నా ఆఫీసా? ఎక్కడుందిరా నీ ఆఫీసు? నువ్వు పడుకో చిట్టి తల్లి. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? ఇంకో సెకండ్ థాట్ వద్దా? ఎవరిష్టం? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
అమ్మ ఇష్టం, అమ్మ కూడా ఇష్టం నాకు. అమ్మ కూడా అనరా.
తర్వాత
చూసారు కదా ఇంకా మా బాబు అయితే ఎలా అంటున్నాడో. మెయిన్గా మా బాబు గురించి అండి నా టెన్షన్ అంతా. ఇంకా మా బాబు ఏంటంటే మా హస్బెండ్ని వదిలిపెట్టి అస్సలు ఉండరు. నైట్ పడుకోవడం కూడా ఇంకా తన దగ్గరే పడుకుంటారు. ఇంక ఎంత బెంగటిల్తాడో ఎంత ఇబ్బంది పెడతాడో అనేసి నాకైతే మా బాబు గురించి ఎక్కువ టెన్షన్ అవుతుంది. అసలు నీకు ఎవరు ఇష్టం అంటే ఒక సెకండ్ థాట్ కూడా లేకుండా వెంటనే నాన్న అనేసి ఎలా చెప్తున్నారు చూడండి. ఇంకా మేము వెళ్ళే రోజు ఏంటంటే వర్షం అలా ఏం లేదు, వెదర్ అయితే చాలా బాగుండే. ఇంకా
ఈ మధ్యలో ఏంటంటే ఎప్పుడు ఎప్పుడు వర్షం కొడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థం అవ్వట్లేదు కదా. ఇంకా వర్షం కొడితే జూ పార్క్ అట్లా చూడడానికి ఇబ్బంది అవుతుంది, ఎండ కొట్టాలి అనేసి అయితే అనుకున్నాము. ఇంకా ఆ రోజు అయితే మేము అనుకున్నట్టుగానే వెదర్ కూడా బాగానే ఉంది, మాకైతే బాగానే సపోర్ట్ చేసింది. ఇంక ఇక్కడైతే మేము వరంగల్ వరకు కూడా వచ్చేసాము ఆల్రెడీ. ఫస్ట్ అయితే మేము జూ పార్క్ వెళ్దాం అనుకున్నాము. దాని తర్వాత ఏమనుకున్నామంటే ఫస్ట్ షాపింగ్కి వెళ్దాము. పిల్లలు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ జూ పార్క్ తీసుకెళ్ళి ఇంకా అదంతా తిప్పుకొని మళ్ళీ షాపింగ్కి తీసుకొని వచ్చామనుకో, షాపింగ్ చేసేటప్పుడు కొంచెం చికాకు చికాకు చేస్తారు. పొద్దు పొద్దున్నే వాళ్ళ మూడ్ కొంచెం బాగుంటుంది కదా, ఇంకా అప్పుడు షాపింగ్ చేసుకొని వాళ్ళు కొంచెం అటు ఇటు ఇబ్బంది పెట్టే టైంకి జూ పార్క్కి వెళ్ళామనుకో, ఇంకా జూ పార్క్లో ఆ యానిమల్స్ అవి ఇవి చూసి కొంచెం కూల్ అవుతారు కదా అన్నట్టుగా అయితే మేము ఇక్కడ ఫస్ట్ జూడియోకి అయితే వచ్చాము.
కోసం అయితే జూడియోకి వెళ్దాం అనుకుంటున్నాము. అసలు ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలే జూడియోకి అయితే. So for the first time మీరు ఎవరైనా జూడియోలో షాపింగ్ చేస్తారనేది కామెంట్ చేయండి. నేను వెళ్తా, వీలైతే అక్కడ వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. సో భయం వేస్తుంది నాకు అట్లాంటి దగ్గర షూట్ చేయాలంటే, వాళ్ళు ఏమైనా అంటారేమో అని, వాళ్ళు అనేదానికి ఎందుకు తీసుకొచ్చుకోవడం అనేసి చూస్తా. వాళ్ళు ఎవరు కొంచెం పట్టించుకున్నట్టు ఉంటే కొంచెం అయితే షూట్ చేస్తా. కన్నయ్య డ్రెస్ తీసుకుంటావా జూడియోలా? డ్రెస్ మా హస్బెండ్ అయితే కొంచెం టీ షర్ట్స్ లోయర్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అవైతే తీసుకుంటారట. చూడాలి ఎట్లుంటాయో.
ఇంకా జూడియో దగ్గరికి అయితే వెళ్ళాము. కానీ ఇంకా మేము ఏంటంటే పొద్దు పొద్దున్నే బయలుదేరి వెళ్ళాము. సో ఇంకా షాప్ ఏంటంటే ఓపెన్ చేశారు కానీ నార్మల్గా వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, క్లీన్ చేస్తున్నారు. ఇంకొక వన్ అవర్కి అలా అంటే ఓపెన్ చేస్తామనేసి అయితే చెప్పారు. సో ఇంకా సరే అనేసి అక్కడ నుంచి అయితే మళ్ళీ జూ పార్క్కే వెళ్ళిపోయాము రిటర్న్లో అయితే. ఇంకా మిగతా షాప్స్ కూడా అన్నీ అట్లనే అంటారు కదా, అంత పొద్దున అయితే ఓపెన్ చేయరు కదా అనేసి ఇంకా జూ పార్క్ అయితే వెళ్ళాము. సండే కదా, నార్మల్గా జూ పార్క్లో కూడా కొంచెం రష్ అయితే ఉంటుంది. నార్మల్ డేస్లో కంటే సండే కొంచెం ఎక్కువ మంది ఉంటారు. సో ఇంకా మొత్తానికైతే జూ పార్క్ దగ్గరికి వచ్చేసాము. ఎంతమందికి హన్మకొండలో హంటర్ రోడ్లో ఉండే జూ పార్క్ తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. బాగుంటుంది జూ పార్క్ కానీ యానిమల్స్ అయితే ఎక్కువ ఉండవు. మనం అంటే ఇంతకుముందు కొన్ని ఉండేది కానీ ఇప్పుడైతే ఆ కొన్ని కూడా లేవు. బియ్యరు అట్లాంటివి ఉండేవి, ఇప్పుడు ఆ బియ్యర్ కూడా లేదు, ఏమైందో తెలియదు. అక్కడైతే ఏం కనిపించలేదు మాకైతే. సో మా హస్బెండ్ ఏంటంటే ఇక్కడ మమ్మల్ని డ్రాప్ చేసి తనైతే అంటే కార్ పార్కింగ్ చేసి వస్తా అనేసి అయితే వెళ్ళారు. ఇక్కడైతే ఒక జోక్ జరిగింది. ఏంటంటే త్రీ ఇయర్స్ నుంచి టికెట్ అయితే తీసుకోవాలనేసి చెప్పారు. అంటే త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ పైన వాళ్ళకి. నేనేం చెప్పానంటే మా హస్బెండ్ రాగానే ఇంకా మన ముగ్గురికి తీసుకో, నీకు నాకు బేబీకి, బేబీకి ఫోర్ ఇయర్స్ కదా, సో మన ముగ్గురికి తీసుకో అనేసి చెప్పాను. ఇంకా మా హస్బెండ్ ఏమో బేబీ చూడు ఎంత చిన్నగా ఉందో, త్రీ ఇయర్స్ అంటే వాళ్ళు ఈజీగా నమ్ముతారు కానీ నువ్వు ఫస్ట్ నువ్వే చెప్తున్నావా త్రీ తీసుకోమని అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే టూ తీసుకున్నారు. వాళ్ళైతే మమ్మల్ని అలో చేశారు. నేనేమో ఇంకా ఎందుకులే ముప్పై రూపాయలతో వచ్చింది అనేసి అంటే మా హస్బెండ్ ఏమో ఎవరు తీసుకోరు ఇంత చిన్న పిల్లలకు, అసలు ఇంకా దాంట్లో అంటే యానిమల్స్ కూడా తక్కువగానే ఉన్నాయి కదా, దానికి అంత పే చేయాలా అనేసి ఇంకా తీసుకొని అయితే వెళ్ళిపోయారు లోపలికి. మీలో అంటే చాలామంది ఇలానే చేస్తారు కదా, మీలో ఎంతమంది ఇలా చేశారు అనేసి చెప్పండి.
నేనేమో భయపడ్డాను. అంటే వాళ్ళేమన్నా అంటారేమో అనేసి భయపడి తీసుకోమన్నాను గానీ, ఇంకా వాళ్ళైతే చెప్పాను కదా! ఏమనలేదు. అలో చేసేసారు. సో, మా హస్బెండ్ వచ్చే వరకు మేమైతే ఇక్కడ బయటనే వెయిట్ చేసాము. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే వస్తున్నారు చూడండి. ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొని ఇంకా మిగతా ఏమన్నా హ్యాండ్ బ్యాగ్ అలాంటిది ఉంటేనైతే అవి కార్‌లోనే ఉంచేసాను. ఎందుకు దాన్ని పట్టుకొని తిరగడం అనేసి అయితే. సో, ఇక్కడ అదే డిస్కషన్ నడుస్తూ ఉంది టికెట్స్ గురించి. పైనుంది కదా! సో, అక్కడ రాసి పెట్టుంటే నేను అదే చెప్తున్నాను మా హస్బెండ్ కోసం అయితే. మా హస్బెండ్ ఏమో ఏం వద్దులే వాళ్ళంత పట్టించుకోరు అనేసి ఇంక రెండే తీసుకున్నారు. నన్నైతే మా హస్బెండ్ సీరియస్‌గా చూస్తున్నారు. నీకు ఏడ పని లేదా అని చిన్న పిల్లలకు కూడా వాళ్ళంతా పట్టించుకొని పట్టించుకోరు. ముందు నువ్వే చెప్తున్నావు వాళ్ళకి వినబడేటట్టు అనేసి అయితే అన్నారు.
ఇంకా మొత్తానికైతే టికెట్స్ తీసుకొని జూ పార్క్‌లోకి వెళ్ళాము. వెళ్ళగానే ఇంకా అక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే జూ పార్క్‌లో మొత్తం రోడ్లేస్తున్నారు. సీసీ రోడ్లు. ఇంకా ఆ రోడ్ల వల్ల ఏంటంటే మొత్తం అటు ఇటు బురద బురదగా ఉండే, నార్మల్‌గా వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదా! దానివల్ల ఇంకా వీళ్ళు రోడ్లేసేటివి అంటే ట్రాక్టర్లు ఇంకా మిగతాయి ఉంటాయి కదా! అదే ఆహ్, కి సిమెంట్ అది కలిపేది. దానివల్ల ఇంకెక్కువ బురద బురద అయితే ఉంది. ఇంకో దారి నుంచి వెళ్ళమనైతే చెప్పారు. సో, ఇంకో సైడ్ నుంచి అయితే వచ్చాము. ఇంకా వచ్చి రాగానే ఇక్కడైతే ఉయ్యాలలు, ఇంకా జారుడు బల్లలు ఉంటాయి కదా! అవి కనిపించాయి మా పిల్లలకైతే. సో, ఇక్కడే ఆగుదాం అనేసి అన్నారు. ఇంకా మే నేను మా హస్బెండ్ ఏమో యానిమల్స్ చూసొచ్చాక ఇక్కడ ఆడుకుందురులేండి అనేసి ఇంకా వాళ్ళకి నచ్చజెప్పి తీసుకొనైతే వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే చూసారు కదా! మొత్తం వాటరు బురదలాగా ఎలా ఉందో. ఇంక ఇక్కడేమో ఈ సీసీ రోడ్డేసి దానిపైన మొత్తం గడ్డేశారు. ఇంకా గడ్డిలో నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాము. ఇక్కడైతే ఒక బియర్ ఉండేది. ఇంకా దాన్ని చూడ్డానికి వెళ్ళాము. అక్కడ వాళ్ళని అడుగుతేనేమో అది ఇంకా బయటికి రాలేదు అనేసి చెప్పారు. సరే ఇంకా అటు పక్కన ఏమైనా ఉన్నాయో చూసి మళ్ళీ వద్దామనేసి ఇంకా అటు వేరే సైడ్ వెళ్ళి మళ్ళీ వచ్చాము. మళ్ళీ వచ్చి చూస్తే కూడా అది క్లోజ్ చేసే ఉంది. యాక్చువల్లీ ఏంటంటే అక్కడ బియర్ లేదసలు. ఇంకా అది తీసేసినట్టున్నారు. సో, చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఉన్నాయే రెండు, మూడు పెద్ద పెద్ద యానిమల్స్ అంటే దాంట్లో ఇంకా ఈ బియర్ ఒకటి లేనే లేదు. సో, అటు ఇటు చూసేసి ఇంకా మొత్తానికైతే అక్కడ నుంచి వేరే దగ్గరికెళ్తున్నాము. చాలా డిసప్పాయింట్‌మెంట్‌గా అనిపించింది. ఇంకా కొన్ని యానిమల్స్ ఉంటే బావుండు అనే ఫీలింగ్ వచ్చింది. కానీ లేవు ఇక్కడైతే. ఇంకా ఉన్నాయి అయినా పిల్లలు కొంచెం ఎగ్జైట్‌గా ఫీల్ అయ్యారు. మెయిన్‌గా ఇక్కడ ఏంటంటే ఒకటి టైగర్ ఉంది. ఒక టైగర్, ఇంకొకటేమో వైట్ టైగరు రెండు ఉన్నాయి. సో, టైగర్ చూసారు కదా! కొంచెం దూరంగానే ఉంది. సారీ, ఇది టైగరా? చీతానా? చీతా అనుకుంటా. సో, ఇదైతే దూరంగా ఉంది. అది అసలు ఎంతగా దగ్గరికి రావట్లేదు. అక్కడక్కడే తిరుగుతుంది. దూరం నుంచే చూసాము. ఇంక ఇక్కడ ఏంటంటే వైట్ టైగరు. సో, ఈ వైట్ టైగర్ అయితే మొన్ననే రీసెంట్‌గా తీసుకొచ్చారు. చాలా పెద్దగా ఉంది ఈ వైట్ టైగర్ కూడా. కానీ అది చాలా దూరంగా ఉంది. అది మనకు కనిపించను కూడా కనిపించట్లేదు. దూరంగా ఎక్కడికో వెళ్ళి పడుకొనుంది. సో, అది కూడా పిల్లలైతే చూడలేకపోయారు. దీంట్లో ఉన్నాయి ఏంటంటే మెయిన్‌గా ఈ రెండు ఆస్ట్రిచ్‌లు. ఇవి మాత్రం మనం చూడ్డానికనేసి దగ్గరకొచ్చి నిలబడుతున్నాయి. ఇవి చూసి అయితే పిల్లలు ఎగ్జైట్ అయిపోయారు. కొంత కొంతమంది పిల్లలైతే జూ పార్క్‌లో అసలు ఎంత షార్ప్ ఉన్నారో. నార్మల్‌గా ఒక పాపను నేను చూసాను. ఆ- ఈ ఆస్ట్రిచ్ దగ్గరకొచ్చినప్పుడు ఆ పాప ఏజ్ ఒక
ఫైవ్ ఇయర్స్ అట్లుంటదనుకుంటా. ఇంకా ఆస్ట్రిచ్ దగ్గరకొచ్చారు ఆ పాప వాళ్ళ నాన్న అలా. ఇంకా పాప వాళ్ళ నాన్నని ఏమని అడుగుతుందంటే, నాన్న అదంత పెద్దగుంది కదా! అది ఎట్లా పడుకుంటది అనేసి అడుగుతుంది. నాకైతే భలే క్యూట్‌గా అనిపించింది. పిల్లలకైతే ఎన్ని డౌట్‌లొస్తాయో అసలు. ఇంక ఇక్కడ చూసారు కదా! దూరంగా మీకు చిన్నగా ఒక వైట్‌గా కనిపిస్తూ ఉంటది. అదే వైట్ టైగరు. సో, అక్కడ దూరంగా అయితే పడుకొనుంది. దానికోసం చాలా సేపు చూసాం మేమైతే. కానీ అదైతే రాను కూడా రాలేదు. ఇంక అక్కడి నుంచి డీర్ల దగ్గరికైతే వచ్చాము. డీర్లలో ఏంటంటే చాలా రకాలుంటాయి. సో, వాటి పేర్లు కూడా నాకు క్లారిటీగా తెలియదు గానీ, చాలా రకాలైతే ఉంటాయి. అవి మాత్రం ఎక్కువగా ఉంటాయి. సో, ఆహ్, వాటి దగ్గరికొచ్చి అయితే చూసాము. ఇంకా మా పాపేమో అక్కడ డస్ట్‌బిన్ ఏంటంటే పెంగ్విన్ డస్ట్‌బిన్ ఉందన్నట్టు. సో, దాన్ని కూడా యానిమలే అనుకోని ఇంక పెంగ్విన్, పెంగ్విన్ అనేసి అరుస్తూ ఉంది. అది డస్ట్‌బిన్ నాని అంటే ఇంక డస్ట్‌బినా అనేసి మళ్ళీ అక్కడి నుంచయితే వచ్చేసింది. సో, పిల్లల్ని తీసుకొని ఎండలో తిరుగుతూ ఉంటే అయితే కొంచెం యానిమల్స్ ఉంటేనేమో ఎక్సైట్‌మెంట్‌తో చూడాలనిపిస్తది కదా! ఊరికనే టైమ్ పాస్‌కి తిరిగామనే ఫీలింగొచ్చింది. కాకపోతే మేమైతే మంచిగా ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ అటు ఇటు కొంచెం క్వాలిటీ టైమ్ అయితే స్పెండ్ చేసాము. ఇక్కడ చూసారు కదా డీర్లు. సో, వాటికి దగ్గరికెళ్ళి చూద్దామంటే చాలా గడ్డి గడ్డి ఉంది. మా హస్బెండ్ ఏమో ఇంకా పాములు అలా ఉంటాయి అసలే వర్షాకాలం అనేసి అన్నారు. సరే అనేసి ఇంకా దూరం నుంచే చూసాము. ఇది చూసారు కదా అడవి పిల్లి. ఇదే చిన్నపాటి ఒక టైగర్‌లా అయితే అటు ఇటు తిరుగుతూ ఉంది. అక్కడ నుంచి ఇంకా ఈ టర్టిల్స్ దగ్గరకొచ్చాము. ఈ టర్టిల్స్ అయితే చాలానే ఉన్నాయి. అలాగే కెమిలియన్ అంటారు కదా! సో, అవి కూడా ఉన్నాయి. ఇంకా డక్సు, స్వాన్స్ అవి ఉన్నాయి. వాటికి అప్పుడే ఫుడ్ ఏస్తున్నారు. సో, వాటిని చూసుకొని ఇంకా ఈ టర్టిల్స్ చూసారు కదా! అవైతే ఫుల్‌గా ఇట్లా వాటర్‌లో స్విమ్మింగ్ చేస్తూ ఉన్నాయి. వాటిని చూసినా గానీ పిల్లలు పెద్దగా ఎగ్జైట్ ఏమి అవ్వలేదు. వాళ్ళకేంటంటే మెయిన్‌గా ఎలిఫెంట్సు, జిరాఫీ, జీబ్రా, టైగర్ అట్లాంటివి చూస్తే వాళ్ళకు ఎక్కడలేని సంతోషం వస్తది. ఇవేంటంటే నార్మల్‌గా చూసేటివే కదా! వాళ్ళు పెద్దగా ఎగ్జైట్‌మెంట్‌గా అయితే ఏం ఫీల్ కాలేదు. కానీ ఈ వైట్ స్వాన్ అయితే బావుంది. సో, దానికోసం ఫుడ్ పెట్టారక్కడ. అది ఫుడ్ ఎట్లా తింటది పైకొచ్చి అనేసి నేను క్యాప్చర్ చేద్దాం అనుకోని కొద్దిసేపు ఉన్నాను. నేను అటు తిరిగి, ఇటు తిరిగే లోపు అది పైకెక్కి ఫుడ్ తింటుంది. సో, అదైతే మిస్ అయిపోయింది. సో, మా హస్బెండ్ ఏంటంటే నేను అంటే నార్మల్‌గా ఎప్పుడు బయటికెళ్ళినా గానీ వ్లాగ్ షూట్ చేస్తా అంటే అస్సలొద్దు అనేసి అంటారు. కానీ ఈరోజైతే మా హస్బెండే వ్లాగ్ మొత్తం షూట్ చేయి అనేసి అయితే పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే తనకు కూడా చూసుకుంటే బావుంటది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ట్రైనింగ్‌కెళ్ళే ముందు పిల్లలతో అలా హ్మ్, టైం స్పెండ్ చేసినట్టు ఉంటది. మళ్ళీ ఆ వీడియోస్ ఎప్పుడున్నా మెమొరీగా ఉంటాయి కదా! వ్లాగ్ మొత్తం షూట్ చెయ్యి అనేసి అంటే ఇంక నేనైతే హ్యాపీగా వ్లాగ్ అంతా షూట్ చేశాను. క్రొకడైల్స్ అయితే ఒక రెండు మూడు ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళాం కానీ విపరీతమైన బ్యాడ్ స్మెల్ వచ్చింది మాకైతే. సో, ఇంకా ఆ స్మెల్‌కి అక్కడ భరించలేక వెంటనే వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా పీకాక్సు, కొన్ని ప్యారట్స్ అలాంటివి పిట్టలు, కోళ్ళు అవి ఉంటాయి కదా! అవన్నీ ఉన్నాయి. సో, వీటి దగ్గర కూడా ఇంకా వర్షం పడడం వల్లనే కావచ్చు మెయింటెనెన్స్ కూడా కొంచెం తక్కువే ఉంది. స్మెల్ మాత్రం విపరీతంగా వస్తుండే. ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఇంకా అవన్నీ చూసుకుంటూ ముందుకైతే మూవ్ అయిపోయాము. పిల్లలేమో తినడానికి ఏదో ఒకటి అనేసి అడుగుతూ ఉన్నారు. క్యాంటీన్ ఇంకా వెతుక్కోవాలి ఎక్కడుందా అనేసి. సో, ఇంతకుముందు వెళ్ళాము కానీ ఇప్పుడు చెప్పాను కదా! దారి అంతా అటు ఇటు అయిపోయింది. సో, అది ఎంట్రన్స్‌లోనే ఉంటది. దానికి ఇంకా మళ్ళీ చూసుకొని వెళ్ళాలి. వెళ్ళి పిల్లలకైతే ఏమన్నా కొనిపించాలి. సో, మా హస్బెండు ఇంకా మా బాబు అయితే ముందు వెళ్తున్నారు. నేను మా పాప అయితే వెనక నెమ్మదిగా వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా మా బాబుతో, పాపతో అయితే మంచిగా టైం స్పెండ్ చేశారసలు. నార్మల్‌గా అయితే ఎక్కడికన్నా వెళ్తే కొంచెం చిరాగ్గా, హడావిడిగా వెళ్దాం, వెళ్దాం అన్నట్టుగా ఉంటారు. కానీ ఈరోజైతే వాళ్ళు ఏది అడిగినా కాదనకుండా కొనివ్వడం, ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళడం, నెమ్మదిగా చూపించడం అలా చేస్తూ ఉన్నారన్నట్టు. ఇక్కడ ఇంకా క్యాంటీన్ దగ్గరకొచ్చేసి పిల్లలు పఫ్స్ అడిగితే అవైతే కొనిచ్చాము. మా పిల్లలేంటంటే మెయిన్‌గా పఫ్స్ గానీ, పిజ్జా గానీ అడిగేది టమాటా కెచప్ కోసమే. అది పిల్లలకి పెట్టొద్దు గూడా నాకు తెలిసి గానీ, ఇంకా మా పిల్లలు ఎప్పుడో ఒకసారి సో, అడిగితే ఇంకా అది తినరు. పిజ్జా గానీ, ఆ పఫ్ గానీ తినరు గానీ, ఆ కెచప్ మొత్తం తినేస్తారు. సో, ఆ కెచప్ అయితే తిన్నారు. తిన్నాక ఇంకా అక్కడ కొద్దిసేపు ఉన్నాము. ఫస్టు ఈ ఐస్ క్రీమ్ బండి లేదనుకున్నాము. దాని తర్వాత ఐస్ క్రీమ్ బండి కనిపించింది. మళ్ళీ పిల్లలు ఐస్ క్రీమ్ అడిగితే సరే ఐస్ క్రీమ్ కొనిస్తారా అనేసి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాడు. పిల్లలేంటంటే ఇంకా నార్మల్‌గా కోన్ గానీ, చాకోబార్ గానీ అలాంటివి తినరాదన్నట్టు మొత్తం డ్రెస్‌ల మీద వేసుకుంటారు. అందుకే ఇంకా వాళ్ళకు చెరొకటి కప్ ఐస్ క్రీమ్ కొనిచ్చారు. నాకు మా హస్బెండ్‌కి అయితే కుల్ఫీ తీసుకున్నారు. ఇంక ఇక్కడ కూర్చొని ఒక చెట్టు కింద కూర్చొని తింటున్నాము. అప్పటికే మొత్తం ఫుల్‌గా స్వెట్ వచ్చేసింది. ఎండలో తిరిగాం కదా, అలసిపోయినట్టు అయ్యాము. ఇంక ఇక్కడ నీడకైతే కూర్చున్నాము. కుల్ఫీ అయితే అసలు చాలా టేస్టీగా ఉండే. ఇంకా నేను తిన్న తర్వాత మా హస్బెండ్ అయితే వైట్ టైగర్ అది లేసిందో చూసొస్తాను, పిల్లలు అంతగానం అడిగారు కదా, దాన్ని ఒక్కదాన్నైనా చూస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, మీరు ఇక్కడ నీడకు కూర్చోండి నేను వెళ్ళి చూసొస్తా అనేసి అయితే ఇంకా మా హస్బెండ్ వెళ్ళారు.
ఇంకా తను వెళ్ళాక చూసొచ్చారు గానీ అక్కడ అసలు లేని గూడా లేదు. అంటే లేవని గూడా లేవలేదు. అది ఎక్కడ ఏ ప్లేస్‌లో ఉందో ఆ ప్లేస్‌లోనే ఉంది. సరే ఇంకా రిటర్న్ అయిపోదాం అనేసి అయితే వచ్చేసాము.
ఇప్పుడే మా బాబు కోసం షాపింగ్ అయితే అయిపోయిందండి. సో ఎక్కడైనా కొంచెం లంచ్ చేసేసి నెక్స్ట్ మా హస్బెండ్ షాపింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదు అసలు. పొద్దున ఎట్లున్నాం ఇప్పుడు ఎట్లున్నాం చూడండి. సో ఫేస్లంతా మొత్తం జిడ్డులాగా అయిపోయాయి ఎండకైతే. వీళ్ళైతే చెరొక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నారు. పిల్లల్ని షాపింగ్ మాల్స్కి తీసుకెళ్తేనైతే అసలు ఒక్క దగ్గర కుదురుగా ఉండరు. అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు అసలు. మా బాబు కోసం ఏమేమి తీసుకున్నాం అనేది నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మీకు. అన్నీ కూడా బడ్జెట్లోనే వచ్చాయండి. విశాల్ మార్ట్లో అసలు ఎన్ని రకాలు ఉన్నాయో.
కడాయిలో పోదామని మనకి
పోయామా తినడానికైతే
ఇంకా మేమైతే ఈ జూ పార్క్ మొత్తం చూసుకొని అక్కడ నుంచి అయితే విశాల్ మార్ట్కి వెళ్ళాము. మా బాబుకైతే కొన్ని డ్రెస్సులు షాపింగ్ చేసాము. బాబుకి ఏంటంటే డ్రెస్సులు తొందరగా పాడైపోతున్నాయి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళే ముందు బాబుకైతే కొన్ని డ్రెస్సులు తీసుకో, మళ్ళీ నేను వచ్చే వరకు ఏ టైం అంటే ఎన్ని రోజులు అవుతుందో తెలియదు కదా, ఎక్కడికైనా మీరు వెళ్తే మళ్ళీ ఇబ్బంది పడతారు అనేసి అంటే ఈ విశాల్ మార్ట్లో చీప్ అండ్ బెస్ట్ వస్తాయి. అలాగే ఇంకా జూ పార్క్ అదే దగ్గర. సో అందుకనేసి విశాల్ మార్ట్కి వెళ్ళి బాబుకి కొన్ని డ్రెస్సులు తీసుకున్నాము. తీసుకొని అయితే ఇక్కడ లంచ్ చేద్దామనేసి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము. కడాయో ఇంకా ఇది రెస్టారెంట్ నాకు గుర్తుకు లేదు. సో ఆ రెస్టారెంట్కి అయితే వచ్చాము. మేము ఏంటంటే కార్తీక మాసంలో నాన్ వెజ్ తినట్లేము. దట్టు ఆ రోజు సండే, ఇంకా నాన్ వెజ్ ఎట్లాగో తినము. వచ్చి అయితే ఇక్కడ వెజ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకున్నాము.
అసలు రావడమే అది ట్వంటీ మినిట్స్ అట్లా లేట్‌గా వచ్చింది. అంటే మేము కూర్చొని కూర్చొని అలసిపోయాము. ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే వచ్చింది. ఇంకా టేస్ట్ కూడా మామూలుగా ఉంది. పిల్లలైతే ఎక్కువ తినలేకపోయారు. చాలా స్పైసీగా ఉంది అదైతే. సో మొత్తానికి కొంచెం తినేసి కొంచెం అయితే ప్యాక్ చేయమనేసి అన్నాము. మళ్ళీ పిల్లలు అడిగితే మధ్యలో తినిపించచ్చు అనేసి. పిల్లల్ని పట్టుకొని ఇట్లాంటి రెస్టారెంట్లకు కానీ షాపింగ్లకు కానీ వెళ్ళామనుకో చుక్కలు చూపిస్తారు నిజంగా కూడా. ఒక దగ్గర కూర్చోరు. మా పిల్లలైతే ఇంకా ఈ టేబుల్ కింద నుంచి అటు ఇటు వెళ్తున్నారు. ఈ రెస్టారెంట్లో ఏంటంటే లైటింగ్, ఆ పైన ఉన్న మిర్రర్ నాకు కొంచెం బాగా నచ్చాయి. అందుకే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా తిన్నాకైతే మెయిన్గా సోంపు మర్చిపోం కదా, ఇంకా సోంపు అయితే ఫుల్గా తీసుకొని బయటకైతే వచ్చేసాము. మా హస్బెండ్ ఏమో బిల్ పే చేసి తను ఇంకా నెమ్మదిగా వచ్చారు. పిల్లలు అందులో ఉంటే కొంచెం పిచ్చి పిచ్చి చేస్తున్నారు అనేసి ఇంకా నేనైతే తొందరగా బయటకు వచ్చేసాను. ఇంకా అక్కడ నుంచి అయితే మేము జూడియోకి వెళ్ళాము. సో జూడియోలో
సో జూడియోలో అయితే ఇంకా మా హస్బెండ్ అయితే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నారు. టీ షర్ట్స్, లోయర్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అవైతే తీసుకున్నారు. ఇంకా అవి తీసుకున్నాక డీమార్ట్లో కూడా కొంచెం షాపింగ్ చేసి ఇంటికైతే బయలుదేరిపోయాము.
చూడండి పోయేటప్పుడు ఎట్లున్నాయి మా అవతారాలు, వచ్చేటప్పుడు ఎట్లా అయ్యాయి చూడండి. సో ఫైనల్గా అయితే షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే బయలుదేరిపోయాము. డీమార్ట్లో కూడా కొంచెం షాపింగ్ అయితే చేసాము, జూడియోలో కొంచెం చేసాము.
ఇంకా మేమైతే తిరిగి తిరిగి నిజంగా ఫుల్గా అలసిపోయాము. నాకైతే ఫుల్గా అంటే చెమట అట్లా వస్తుంది. ఎండ బాగుండే ఆ రోజైతే. జుట్టు మొత్తం పైకి పెట్టుకున్నాను, ప్రశాంతంగా అనిపించింది ఇప్పుడైతే. మా బాబు అయితే ఇంకా మూడు డ్రెస్సులు మార్చాడు ఆ రోజైతే. పొద్దున స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక డ్రెస్ మీద ఉండే, మధ్యలో ఇంకా రెండు డ్రెస్సులు అయితే మార్చేశాడు. మా పాప ఏమో ఇంకా వెనకాల అలసిపోయి పడుకుండిపోయింది. తనైతే నీట్గానే ఉంటుంది, ఒక డ్రెస్ మీద ఇంకా మేము వెళ్ళేటప్పుడు వేసిన డ్రెస్ మీద ఇంటికి కూడా వచ్చేసింది. పిల్లలకి ఎప్పుడైనా నేను ఎక్స్ట్రా అయితే బట్టలు క్యారీ చేస్తాను, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏం మీద పడేసుకునేది తెలియదు, వాటర్ పోసుకుంటారు. ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి కదా పిల్లలతో. ఖచ్చితంగా రెండు మూడు డ్రెస్సులు అయితే క్యారీ చేస్తాను ఇద్దరికి. ఇంకా పాపకైతే మార్చలేదు కానీ బాబుకైతే మార్చాను. ఇంకా ఇంటికి వచ్చాకైతే మా హస్బెండ్ అయితే ఇంకా డ్రెస్సులన్నీ ట్రయల్ చేస్తున్నారు. జూడియోలో తీసుకున్న డ్రెస్సులు ఇవి. సో దేనికి ఏది బాగుంటుంది కాంబినేషన్ అనేసి అన్నీ అయితే వేసుకొని చూస్తున్నారు. ఈ కాంబినేషన్ ఎందుకో నాకు నచ్చలే, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. సో డ్రెస్సెస్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా అవి బాగానే ఉన్నాయి అంటే ఓన్లీ నైట్ టైం వేసుకోవడానికే కదా అలా అయితే తీసుకున్నారు. నార్మల్గా అక్కడైతే మిగతా డే టైంలో వేసుకోవడానికి డ్రెస్సెస్, యూనిఫామ్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గరే మళ్ళీ అయితే పర్చేస్ చేయాలి. సో ఓన్లీ నైట్ టైం కోసం అయితే ఇవి తీసుకున్నారు. ఒక త్రీ పేర్స్ అలా అయితే తీసుకున్నారు. ఇంకా నేను ఇంటికి వచ్చాకైతే పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా దాని తర్వాత కిచెన్లోకి వచ్చాను. కొన్ని పనులుంటే చేద్దామనేసి. రేపు మండే కదా, అంటే కార్తీక సోమవారం కదా, సో ఇప్పుడే పనులన్నీ కంప్లీట్ చేసి పెట్టుకుంటే రేపు పొద్దుటికి ఈజీగా ఉంటుంది అనేసి అయితే స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. బోళ్ళు కూడా చాలానే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మేమైతే ఇంకా డిన్నర్లోకి ఈరోజు అక్కడ నుంచి బిర్యానీ పార్సల్ తీసుకొచ్చాము కదా, అదే కొంచెం అయితే తినేసారు మా హస్బెండ్. ఇంకా పిల్లలు కొంచెం అయితే తిన్నారు వైట్ రైస్ కలిపితే. నేనైతే ఇంకా అసలు తినను కూడా తినలేదు, అక్కడ తిన్నదే ఇట్లా బేగులు వచ్చినట్టు అవుతూ ఉండే. డీమార్ట్లో అయితే బాదం మిల్క్ ఉంటాయి కదా, అవి తీసుకొని మనిషికి ఒకటి అయితే తాగేసాము. సో ఈ రోజు అయితే ఎంత
అంటే హ్యాపీగా గడిచింది అనిపించింది నాకైతే. కొంచెం ఎండ దానివల్ల చికాకు అనిపించినా కానీ మా హస్బెండ్తో అయితే మంచి టైం అయితే స్పెండ్ చేసాము. తనే ఇంకా దగ్గరుండి మరీ తీసుకొని వెళ్ళారన్నట్టు. నార్మల్గా నిజంగా చెప్పాలంటే ఎప్పుడన్నా షాపింగ్కి కానీ బయటికి కానీ ఎటన్నా
తీసుకెళ్తే ఏంటంటే కొంచెం హడావిడిగా చికాకు చికాకుగా ఉంటారన్నట్టు. ఈ రోజైతే ఇంకా మనశ్శాంతిగా అంటే మాతోనే టైం అంతా స్పెండ్ చేశారు. చాలా ఓపికగా ఉన్నారు ఈ రోజు మొత్తం కూడా. అంటే ఓపికగా తిప్పారు అవన్నీ ప్లేసెస్ అయితే. ఇంత ఓపికగా అయితే ఎప్పుడు బయటికి తీసుకెళ్ళలేదు. ఎప్పుడు తీసుకెళ్ళినా కానీ ఒకటి రెండు ప్లేస్లకు తీసుకెళ్తాడు. ఇంకా నడవండి నడవండి అనేసి అక్కడ నుంచి పట్టుకొని వచ్చేస్తాడు. ఈరోజు ఎక్కడికంటే అక్కడికి అయితే తీసుకొని వెళ్ళారు. సో మళ్ళీ ఇంకా మేము కూడా బయటకైతే వెళ్ళేది లేదు. మా హస్బెండ్ వస్తేనే మళ్ళీ సంక్రాంతి ఆ టైంలో అయితే వెళ్ళాల్సి వస్తుంది కావచ్చు. ఈ లోపు అయితే ఇంకా పిల్లలు కానీ నేను కానీ బయటికి వెళ్ళేదైతే లేదు. అందుకే ఇంకా అన్నీ అయితే మంచిగా తిరిగేసి వచ్చాము. సో ఇక్కడ బోళ్ళు కడగడం అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది. ఇంకా తీసుకొచ్చుకున్న సామాన్లు అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే ఎక్కడివక్కడ సర్దేశాను నేను. ఇంకా మా హస్బెండ్ వెళ్ళే ముందు లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు కొనుక్కొచ్చినవి కొనుక్కొచ్చినట్టయితే పక్కన పెట్టేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే ఫుల్గా తిరగడం అయింది, కళ్ళు అయితే అలసిపోయాయి. ఇంకా ఇప్పుడైతే బోళ్ళు తోమేసి స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. యాక్చువల్లీ ఓపిక లేదు ఇప్పుడు క్లీన్ చేయడానికి. కాకపోతే ఇప్పుడు క్లీన్ చేయకుండా పడుకున్నాను అనుకో మళ్ళీ రేపు పొద్దు పొద్దున్నే పని ఎక్కువైపోతుంది. సో అందుకనేసి ఇంకా నేనైతే క్లీన్ చేసేసాను. బట్టలు అయితే బండెడు ఉన్నాయి మడత పెట్టాల్సినవి, కానీ ఇప్పుడైతే అంత ఓపిక లేదు. ఇంకా రేపు పాప స్కూల్కి వెళ్ళాక మడత పెట్టుకుంటాను. ఇంక ఈరోజు అయితే మా హస్బెండ్ కోసం బాబు కోసం అయితే షాపింగ్ చేసాము. అలాగే డిమార్ట్లో కూడా కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే తీసుకున్నాము. సో బాబుకు తీసుకున్న బట్టలు చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా అసలు టైం కుదరలేదు నాకైతే, అందుకే చూపించలేదు. నెక్స్ట్ వీడియోస్లలో అయితే చూపిస్తాను. చాలా తక్కువ రేట్లలో మంచి మంచి బట్టలు అయితే వచ్చాయి బాబు కోసం అయితే. అసలు చెప్పాలంటే ఈ అబ్బాయిలకు బట్టలు ఎక్కువ రోజులు మంచిగా ఉండవండి, అంటే I mean తొందరగా పాడైపోతాయి. మా పాపకి బాబుకి ఇద్దరికి ఒకేసారి తీసుకుంటాం అనుకో బట్టలు, పాప ఏమో ఎట్లున్నాయో అట్లనే ఉంటాయి కొత్తగా, బాబు మాత్రం ఇంకా తొందరగా పాడైపోతాయి. సో అందుకనేసి బాబుకైతే కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. పోయినసారి సంక్రాంతికి ముందు తీసుకున్నాము ఒక టెన్ పేర్స్ అట్లా. సో మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి వరకు కూడా రాలేదు ఆ బట్టలు అయితే. సో అందుకనేసి ఇప్పుడైతే తీసుకున్నాం. కొంచెం చిన్నపిల్లలు ఇంకా అట్లనే చేసుకుంటారు, అంటే అందరూ అట్లా ఉండరు కానీ కొంతమంది పిల్లలకైతే తొందరగా పాడైపోతాయి. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు అయితే వాళ్ళకి కొంచెం ఎక్కువగానే అవసరం ఉంటాయి బట్టలు అయితే. ఇంకా స్కూల్కి వెళ్ళారనుకో కొంచెం నీట్గా వాళ్ళ యూనిఫామ్ వేసుకోవడం అట్లా ఇంతగానం అయితే మాయం అనిపిస్తుంది నాకైతే. అసలు తెచ్చిన బట్టలు కూడా అంటే మడత పెట్టి నార్మల్గా కవర్లో పెట్టాను కానీ అవి ఇంకా బీరువాలో అలా కూడా పెట్టలేదు. రేపు అంటే బీరువాలో పెట్టే కంటే ముందే మీకైతే ఒకసారి చూపిస్తాను.
సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. బాయ్.